కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ పిలుపు మేరకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు గడిచినా కూడా రైతులకు ఇచ్చిన హామీలు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రైతు రుణమాఫీ మరియు అకాల వర్షాల వల్ల దెబ్బతిన్న పంటలను ఎకరాకు పదివేలు ఇప్పటి వరకు రైతులకు అందించకపోవడం, ప్రస్తుత ప్రభుత్వం ప్రకటించిన పంటల ధరలపై ఐదు వందల బోనస్ ఇప్పటి వరకు అమలు చేయకపోవడం లాంటి హామీలను ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేసి రైతులను ఆదుకోవాలని ఎంఆర్ఓ గారికి వేములవాడ బీజేపీ పట్టణ శాఖ పక్షాన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు కరీంనగర్ లో కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ చేపట్టబోయే రైతు దీక్షలో రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మీడియా ద్వారా కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు కౌన్సిలర్ రేగుల సంతోష్ బాబు, వివేక్ రెడ్డి, గుడిసె మనోజ్, బిళ్ళా కృష్ణ, మెరుగు లక్ష్మణ్, అన్నం నర్సయ్య, లక్ష్మీరాజం, కోలా మారుతి, సగ్గు రాహుల్, అశోక్, నేరేళ్ల సాయి, బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది.
వెంటనే భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి మరి వంద రోజులు గడుస్తూ ఉంది. మరి ఏదైతే వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పారో మరి దానిలో భాగంగా రైతులకు ఇప్పటికి కూడా రుణమాఫీ కాకపోవడం మరి వారు ఇచ్చినటువంటి హామీల్లో మరి మొదటి అంశం. మరి వెంటనే వారు ఇచ్చినటువంటి హామీ రైతులకు రుణమాఫీ చేయాలని చెప్పి, అదేవిధంగా అకాల వర్షాలతో మరి పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేలు చొప్పున ఇస్తా అని చెప్పి మరి ఇప్పటివరకు కూడా ఆ పదివేలు మరి ఇవ్వకపోవడం, మరి ఆ పదివేలు వెంటనే రైతులకు అమలు చేయాలని, మరి పంట బోనస్ మీద ఐదు వందల రూపాయలు పెంచి ఇస్తామని చెప్పినటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఐదు వందల రూపాయల బోనస్ కూడా పెంచాలని చెప్పి మరి మీ వంద రోజుల పాలన పూర్తయినా కూడా మరి రైతులను ఆదుకోకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి మరి చర్య. మరి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ మరి అభ్యర్థి కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు మరి వారి యొక్క పిలుపు మేరకు ఈరోజు అన్ని మండల కేంద్రాల్లో రైతులను ఆదుకోవాలని చెప్పి మరి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి దీనిలో భాగంగా మరి రేపటి రోజున బండి సంజయ్ గారు రైతు దీక్ష కూడా చేపడతా ఉన్నారు. దీనికి అందరూ కూడా మరి ప్రజలు, రైతులు పెద్ద ఎత్తున మద్దతు తెలపాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన కోరుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి రైతులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ వేములవాడ పట్టణ శాఖ పక్షాన కూడా మేము కోరుతా ఉన్నాము.